రామచంద్రపురం నరసాపురపుపేట హైదరాబాదు క్రీస్తు సంఘముల ఉదయకాల ధ్యానం బైబిల్ నుండి. మొదటిగా పాటను విందాం.
శ్రమలు సహించే మనసివ్వు, అది కృపగా తలంచే హృది నువ్వు. శ్రమలు సహించే మనసివ్వు, అది కృపగా తలంచే హృది నువ్వు. ఆనందముగా సంతోషముగా నిన్నే ప్రార్థించే మనసివ్వు, నిన్నే ప్రార్థించే మనసివ్వు. శ్రమలు సహించే మనసివ్వు, అది కృపగా తలంచే హృది నువ్వు. శోధన సమయాలలో నిన్నే ధ్యానించే మనసివ్వు, మాకేది కలిగినా అది మా మేలు కొరకనే హృది నువ్వు. అది మది నుంచి మము కాపాడే నిన్నే ప్రార్థించే మనసివ్వు, నిన్నే ప్రార్థించే మనసివ్వు. శ్రమలు సహించే మనసివ్వు, అది కృపగా తలంచే హృది నువ్వు. ఇరుకులలో ఇబ్బందులలో నిన్ను విడనాడని మనసివ్వు, కష్టములో మరి నష్టములో నిన్ను దూషించని హృది నువ్వు. అది మది నుంచి మము ప్రేమించే నిన్నే ప్రార్థించే మనసివ్వు, నిన్నే ప్రార్థించే మనసివ్వు. శ్రమలు సహించే మనసివ్వు, అది కృపగా తలంచే హృది నువ్వు. శోధన జయించిన మాదిరి యేసు, ఆ శత్రువుకై ప్రార్థించిన ప్రేమే క్రీస్తు. పరమున చేరగా ప్రభు పయనించే ఆ బాటలో పయనింపగ మనకనుగ్రహించే, అది మది నుంచి దీవెనలిచ్చే నిన్నే ప్రార్థించే మనసివ్వు, నిన్నే ప్రార్థించే మనసివ్వు, శ్రమలు సహించే మనసివ్వు, అది కృపగా తలంచే హృది నువ్వు. ఆనందముగా సంతోషముగా నిన్నే ప్రార్థించే మనసివ్వు, నిన్నే ప్రార్థించే మనసివ్వు, శ్రమలు సహించే మనసివ్వు, అది కృపగా తలంచే హృది నువ్వు, అది కృపగా తలంచే హృది నువ్వు.
వాక్యపఠనము ఆదికాండం 7వ అధ్యాయం 24 వచనం నుండి 8వ అధ్యాయము 1 నుండి 3 వచనాలు జ్ఞాపకం చేసుకుందాం. 150 దినముల వరకు నీళ్లు భూమి మీద ప్రచండముగా ప్రబలెను. దేవుడు నోవాహును అతనితో కూడా ఓడలోనున్న సమస్త జంతువులను సమస్త పశువులను జ్ఞాపకము చేసుకుని, దేవుడు భూమి మీద వాయువును విసిరినట్లు చేయుట వలన నీళ్లు తగ్గిపోయెను. అగాధ జలములు ఓటలును ఆకాశపు తూములను మూయబడెను. ఆకాశము నుండి కురియుచున్న ప్రచండ వర్షము నిలిచిపోయెను. అప్పుడు నీళ్లు భూమి మీద నుండి క్రమక్రమముగా తీసిపోవుచుండెను. 150 దినములైన తరువాత నీళ్లు తగ్గిపోగా ఏకీభవించినట్లయితే ప్రార్థనలో ముందుకు కొనసాగుదాం. అందరూ సహకరించండి, ప్రార్థన చేసుకుందాం. పరమందు ఆసీనుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీరిచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. వీక్షిస్తున్న వారందరినీ దీవించి ఆశీర్వదించి ప్రతి ఒక్కరికి ఆరోగ్య బలాలు ఇమ్మని, నీ దీవెన దయచేయమని మా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమెన్.